బైబిల్ మాట్లాడుతూ ఆది కాండం మొదటి అధ్యాయంలోనే సమానత్వాన్ని గూర్చి చాలా విశేషమైన సందర్భం వ్రాయబడింది. ఏమంటున్నాడంటే 26వ వచనం, ఆది కాండం మొదటి అధ్యాయం, ఆది కాండం మొదటి అధ్యాయం 26వ వచనం అంటాడు, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అని 27వ వచనం అంటాడు. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించి స్త్రీగాను పురుషునిగాను వారిని సృజించెను. ఏకత్వాన్ని గురించి లేఖనం మాట్లాడుతూ ఉంది. అంటే దేవుడు స్త్రీని పురుషుని ఇద్దరు కూడా దేవుని స్వరూపం, వారు దేవుని స్వరూపాన్ని ఎలా పోగొట్టుకున్నారు, దాని యొక్క పర్యవసానం ఏం జరిగిందో మనందరికీ తెలిసిన విషయమే. కొత్త నిబంధన చరిత్ర దగ్గరికి వచ్చినప్పటికీ స్త్రీ ఎలాంటి స్థానంలో ఉంది, ఎలాంటి స్థానంలో ఉండి సంఘ క్షేమాభివృద్ధి కొరకు స్త్రీ ఎంత అద్భుతమైన పరిచర్య చేసింది అని క్రొత్త నిబంధన వేదాంతపరమైన సత్యాలు మనం ఎన్నో నేర్చుకుంటూ ముందుకు కొనసాగాము. అందులో కొత్త నిబంధన చరిత్ర గ్రంథంగా పిలువబడుతున్న అపోస్తుల కార్యాల్లో స్త్రీల గురించి అద్భుతమైన మాట మనకు 2వ అధ్యాయంలో ప్రస్తావించబడింది, 17, 18వ వచనములు. అదే రీతిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయములో సందర్భాన్ని నేను మీకు జ్ఞాపకం చేశాను. రోమాపత్రిక 12వ అధ్యాయము సందర్భాన్ని నేను మీకు జ్ఞాపకం చేశాను. అలాగే ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము మరి మనము చదివినప్పుడు 4వ అధ్యాయములో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మరి దాని గురించి కూడా నేను మీకు జ్ఞాపకము చేశాను. పేతురు గారు అంటాడు, మనము యాజకులైన రాజులైన యాజక సమూహము, యాజకత్వం విశ్వాసం ఉంచిన వారికి విశ్వాసులు అనగా స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు. విశ్వాసం ఉంచిన స్త్రీ పురుషులను కొత్త నిబంధన క్రైస్తవ్యము ఏమని పిలిచిందంటే యాజకులు అని పిలిచింది. కానీ యూదా సమాజము స్త్రీకి ఎప్పుడు ఎక్కడ స్థానము ఇవ్వలేదు అనే విషయాలు చాలా కూలంకుషముగా నేను మీకు జ్ఞాపకము చేశాను. యూదా సమాజములో స్త్రీకి స్థానము లేదు, ధర్మశాస్త్ర ప్రకారంగా స్త్రీకి స్థానము లేదు అనే విషయాలు 7 భాగాలుగా నేను మీ ముందు ఉంచాను. ఈరోజు 8వ భాగాన్ని మనము పరిశీలన చేయబోతూ ఉన్నాం. స్త్రీలలో 3 రకాల మనుషులు మనకు కనబడతారు. ఒకటి వివాహము కాని వారు, 2 వివాహమైన వారు, 3 వెధవరాళ్ళు.
ఎవరు చెప్పండి? వివాహము కాని కన్యకలు, వివాహమైన స్త్రీలు, వివాహమై భర్త చనిపోయిన వెధవరాళ్ళు. వీళ్ళ ముగ్గురుని మనం ఈ జాబితాను ఆలోచన చేసినప్పుడు వివాహము కాని కన్యకల్లో ప్రవక్తలు చెప్పాలి ఉన్నారు, పరిచారకులు ఉన్నారు, నాయకత్వం చేసిన వారు ఉన్నారు. వివాహమైన వారిలో ప్రవక్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, పరిచర్య చేసిన వారు ఉన్నారు. వెధవరాల్లో కూడా నాయకత్వం వహించిన వారు ఉన్నారు, ఆ తర్వాత ప్రవక్తలు ఉన్నారు, పరిచర్య చేసిన వారు ఉన్నారు. అంటే దేవుని దృష్టిలో పెళ్లి కాని స్త్రీకి ఒక రోలు, పెళ్ళైన స్త్రీకి ఒక రోలు, భర్త చనిపోయిన స్త్రీకి ఒక రోలు లేనే లేదు. ఈ విషయం మీకు క్లారిటీగా అర్థమైందా? మన సాంప్రదాయంలో పెళ్లి కాని వాళ్ళకి కొన్ని పనులు మనం అప్పగించం. అప్పగిద్దామా? అప్పగించం. కొన్ని కొన్ని కార్యక్రమాలు భర్త చనిపోయిన వెధవరాలకి మనము అప్పగించం. ఇది భారతదేశ సాంప్రదాయం, కానీ బైబిల్ సాంప్రదాయము కాదు. బైబిల్ సాంప్రదాయంలో పెళ్లి కాని యవన పిల్లలకి నాయకత్వం ఇచ్చే అవకాశం ఉంది, పెళ్ళైన స్త్రీలకి నాయకత్వం ఇచ్చే అవకాశం ఉంది, అలాగే భర్త లేని వెధవరాలకు కూడా నాయకత్వం ఇచ్చే అవకాశం ఉందని బైబిల్ ఎంతో స్పష్టంగా వచనం వెంబడి వచనాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఇంతవరకు చాలా విషయాలు నేను మీ ముందు ఉంచాను. ఇది నా సొంత బోధ కాదు, లేకపోతే ఎవరో చెప్పిన వ్యాఖ్యానానికి సంబంధించిన బోధ కానే కాదు. ప్రతి దానికి మీకు రెఫరెన్స్ కోట్ చేస్తూ దాని భావాన్ని మూల భాషలో దాని భావాన్ని తెలియపరుస్తూ 7 భాగాలు మీ ముందు ఉంచాను. అంటే సంఘము దృష్టిలో యవన కన్యకు ఏ స్థానము బైబిల్ ఇచ్చిందో, పెళ్ళైన స్త్రీకి బైబిల్ ఏ స్థానం ఇచ్చిందో, భర్త చనిపోయిన స్త్రీకి బైబిల్ ఏ స్థానం ఇచ్చిందో ఒక్కొక్క అంశాన్ని నేను మీ ముందుకు ఉంచాను. భర్త చనిపోయిన వెధవరాలకి బైబిల్ ప్రత్యేక స్థానము ఇచ్చింది. You must honour, వారిని మీరు గౌరవించాలి అని చెప్పింది బైబిల్. ఎవరిని? భర్త చనిపోయిన వెధవరాలు. అంటే బైబిల్ ఎంత గొప్పదో. సమానత్వం, అసలు భారతదేశంలో సమానత్వం గురించి పోరాడింది ఎవరు అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కదా. పురుషుడు స్త్రీకి సమానంగా ఉండాలి, తెలుసా మీకు? పురుషుడు స్త్రీ సమానంగా ఉండాలని ఈ సమానత్వాన్ని తెచ్చినవాడు అంబేద్కర్. అంబేద్కర్ గురువు ఎవరో తెలుసా మీకు? ఏప్రిల్ 14 చాలా మంది చాలా గ్రాండ్గా చేశారు మన పేటలో. అంబేద్కర్ గురువు ఎవరో తెలుసా? జాన్ డూయి. మీరు గూగుల్లో కొడితే వస్తుంది. Who is the mentor of doctor Babasaheb Ambedkar? Ambedkar గురువు ఎవరు అంటే జాన్ డూయి. ఆయన ఎవరు అంటే ఒక ఫిలాసఫర్, ఒక తత్వవేత్త. ఆయన ఎవరు అంటే అమెరికా దేశానికి చెందిన ఒక క్రైస్తవుడు. ఎవరు చెప్పండి? ఒక క్రైస్తవుణ్ణి గురువుగా అంగీకరించిన వాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకని క్రైస్తవ్యం యొక్క మూలాలు అంబేద్కర్ రాసిన రచనలు మనకు కనబడతాయి.
అంబేద్కర్ రాసిన పుస్తకాల్లో క్రైస్తవ మూలాలు మనకు కనబడతాయి. అందులో మొట్టమొదటిగా స్త్రీని గురించి ఆయన చేసిన ఉద్యమం, స్త్రీ ఔన్నత్యాన్ని గురించి ఆయన రాసిన పుస్తకాలు. ఎందుకు అంటే సమానత్వం బైబిల్ ఆది కాండము నుండే బోధిస్తా వచ్చింది. కాబట్టి మనం గమనించినప్పుడు స్త్రీ యొక్క స్థానాన్ని గురించి పరిశీలన మనం చేస్తూ చేస్తూ అనేక సందర్భాలు, రోమా పత్రికలో ఉన్న సందర్భం, ఎఫెసీ పత్రికలో ఉన్న సందర్భం, క్రొత్త నిబంధన పునరుద్ధాన సందేశంలో ఉన్న సందర్భం, అపోస్తుల కార్యాల్లో ఉన్న సందర్భాలు మనం కోట్ చేస్తూ చాలా విషయాలు మీ ముందు ఉంచాను. ఈరోజు ఒక కీలక అంశాన్ని గురించి మనం చర్చించబోతూ ఉన్నాం. అదే ఆ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయములో రాయబడిన అంశాన్ని చాలా స్పష్టంగా మీ ముందు ఉంచడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. జాగ్రత్తగా మనము ఆలోచన చేసినప్పుడు, ఒక అంశాన్ని చదువుతూ ఉన్నప్పుడు ఒక చోట బైబిలు సమర్థించి ఇంకొక చోట బైబిలు వ్యతిరేకిస్తుందా? ఇన్నర్ యూనిటీ అంటే బైబిల్ చదవడానికి కొన్ని ప్రమాణాలు ఉన్నాయి. అందులో ఒక ప్రమాణం ఇన్నర్ యూనిటీ అంటే వాక్యములో ఉన్న ఐక్యత. ఐక్యత అంటే ఏకత్వం. ఆది కాండంలో చేయమని చెప్పి నిర్గమకాండంలో చెయ్యొద్దు అని చెప్పడం బైబిల్ ఉద్దేశము కాదు. ఒకవేళ ఆది కాండంలో చేయమని చెప్పి ప్రకటన గ్రంథంలో చెయ్యొద్దు అనేది ఏకత్వము కాదు. అంటే అర్థం ఏంటంటే ఒక చోట చెయ్యమని చెప్పి ఇంకో చోట చెయ్యొద్దు అని చెప్తే భిన్నత్వం అవుతుంది, అది ఏకత్వము కాదు. కాబట్టి దేవుడు ఒకసారి చెయ్యమని చెప్పి ఇంకోసారి వ్యతిరేకించే విధానం ఒకవేళ బైబిల్లో ఉందా? బైబిలు ఏకత్వాన్ని బోధిస్తా ఉందా? బైబిల్ భిన్నమైన అభిప్రాయాలు కలిగి ఉందా? ఎందుకంటే గ్రంథాన్ని మనం పరిశీలించాలి. పరిశీలించకపోతే బైబిల్ చాలా మందికి బూతు పుస్తకంగా కనబడుతుంది, బైబిల్లో అపార్థాలు కనబడతాయి, బైబిల్ అర్థహీనమైన స్థితిగతులు కనబడతాయి. అందుకని బైబిలే తనకు తాను గురించి మాట్లాడింది, ఆయన గ్రంథాన్ని నువ్వు పరిశీలించాలి అని కీర్తనకారుడు ప్రారంభంలో అంటాడు. దివారాత్రములు దాన్ని నీవు ధ్యానించాలి. ఒక గంట నువ్వు చదివితే నీకు బైబిల్ అర్థం కాదు. ఒక వారమంతా కూర్చుని చదివితే బైబిల్ నీకు అర్థం కాదు. ఒక నెలంతా కూర్చుని చదివితే నీకు అర్థం కాదు. అది అనుభవ జ్ఞానము నీ జీవితంలోకి రావాలి అంటే పరిశుద్ధాత్మ సహాయము నీకు కావాలి. పరిశుద్ధాత్ముడి సహాయం చేయకపోతే బైబిల్ వక్రీకరించే సందర్భాలు కనబడతాయి, బైబిల్ బోధలు చెడిపే కలిపి చెరిపే సందర్భాలు కనబడతాయని లేఖనం చాలా స్పష్టంగా చెబుతా ఉంది. ఎందుకు ఈ మాట చెబుతూ ఉన్నానంటే, ప్రారంభ శతాబ్దంలో అంటే మొదట మరి 60వ శతాబ్దం, దాదాపుగా 65, 67 అంటే సంవత్సరాల కాలంలో క్రీస్తు శకం అంటే యేసు ప్రభు చనిపోయిన దాదాపు 30 సంవత్సరాలకి, ఎన్ని సంవత్సరాలకి చెప్పాలి? యేసు ప్రభు చనిపోయిన 30 సంవత్సరాలకి, అంటే 30 సంవత్సరాలు అంటే పెద్ద కాలం ఏమీ కాదు, తక్కువ కాలమే. యేసు ప్రభు చనిపోయిన 30 సంవత్సరాలకి బైబిలును వక్రీకరించే దొంగ బోధకులు వచ్చేసారు. ఎప్పటికి? యేసు ప్రభు చనిపోయిన 30 సంవత్సరాలు ఆడికి బైబిల్ అర్థం కాదు, ఎవరో చెప్పింది చదువుతాడు, అదో ముక్క చదువుతాడు, ఇదో ముక్క ఆడి ఇష్టానుసారంగా మాట్లాడతాడు. ఇలాంటి పనికి మాలిన సేవకులు, పనికి మాలిన బోధకులు ఉన్నారు అని బైబిల్ ఎప్పుడు చెప్పింది? క్రీస్తు శకం 60వ సంవత్సర ప్రారంభంలో చెప్పింది. ఎక్కడ ఆ మాట అంటే పౌలు రాసిన పత్రిక, రెండవ పత్రిక, కొరింథీ పత్రిక 2వ అధ్యాయం. పౌలు రాసిన కొరింథీ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 17వ వచనంలో అంటాడు. 16 చదువుదాం. 16 ఏమంటాడంటే, 16లో ఒక స్టాండ్ మాట్లాడుతూ ఉన్నాడు. ఏమిటా స్టాండ్? 16 వచనములో నశించు వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగా ఉన్నాము. జీవపు వాసన, స్మెల్ ఆఫ్ లైఫ్ అన్నాడు. జీవపు వాసన, స్మెల్ ఆఫ్ లైఫ్ అంటే నీ మాటల్లో జీవం కనబడాలి, నీ ప్రవర్తనలో జీవం కనబడాలి. నా మాట జీవం గలది, నా చూపు జీవం కలది, నేను వేసే అడుగు అంటే పౌలు యొక్క జీవిత ప్రయాణములో ప్రతిదీ జీవం కనబడిందట. జీవపు వాసన అంటే వాక్యము జీవము గలది, వాక్యము శక్తి గలది, వాక్యం ప్రభావం గలది అని చెబుతూ 17వ వచనాన్ని ఏమని కోట్ చేస్తూ ఉన్నాడు అంటే, జాగ్రత్తగా మాటలు మనం చదివితే, కావున ఇట్టి సంగతులకు చాలిన వాడెవడు అంటే జీవం, వాక్యములో ఉన్న జీవాన్ని బోధించేవాడు ఎవడు? అంత జ్ఞానం కలిగిన వాడు, అంత సామర్థ్యం కలిగిన వాడు. వాక్యాన్ని ప్రతి ఒక్కడు బోధిస్తాడు, ప్రతి ఒక్కడు మాట్లాడతాడు, కానీ జీవాన్ని బోధించే సామర్థ్యం కలిగిన వాడు, దేవుని మహిమను, దేవుని ప్రభావాన్ని, దేవుని ఉనికిని, దేవుని గొప్పతనాన్ని, ఆయన ప్రేమను, ఆయన మాధుర్యాన్ని, ఆయన ఐక్యతను చూపించగలిగి జీవాన్ని సమకూర్చేవాడు ఎవడు అంటున్నాడు. ఎవడాడు? ఎందుకన్నాడు ఆ మాట? బోధించేవాడు బోధిస్తాడు, వాడిలో ప్రేమ ఉండదు. బోధించేవాడు బోధిస్తాడు, వాడిలో క్షమాపణ ఉండదు. బోధించేవాడు బోధిస్తాడు, వాడిలో నీతి ఉండదు. బోధించేవాడు బోధిస్తాడు, వాడిలో పవిత్రత ఉండదు. బోధించేవాడు బోధిస్తాడు, వాడు బూతులు మాట్లాడతాడు. బోధించేవాడు బోధిస్తాడు, వాడు ప్రవర్తన లోకానుసారంగా ఉంటుంది. ఆ ప్రవర్తనని బైబిల్ ఏముందంటే, ఏముంది? మరణపు వాసన. ఏ వాసన?
అంటే బోధకులందరూ జీవపు వాసన కలిగి లేరు, లేరు. వాడు మాట్లాడతాడు, తాగుతాడు. వాడు మాట్లాడతాడు, బూతులు మాట్లాడతాడు. వాడు మాట్లాడతాడు, వాడు ప్రవక్తల వాక్యానుసారంగా ఉండదు. అంటే వాడు ఎవడు అంటే మరణపు వాసన కలిగిన వాడు. ఎవడు జీవపు వాసన కలిగిన వాడు? ఎవరైతే పవిత్రంగా తన జీవితాన్ని కాపాడుకుంటాడో, నోటిని కాపాడుకుంటాడో, కళ్ళుని కాపాడుకుంటాడో, ప్రవర్తనని కాపాడుకుంటాడో, భక్తిని కాపాడుకుంటాడు, విశ్వాసాన్ని కాపాడుకుంటాడు, ఆ బోధించే వాడే జీవపు వాసన చెప్పాలి కలిగిన వాడు. ఏ వాసన చెప్పండి? జీవపు వాసన. ఆ జీవపు వాసన కలిగిన వాడు ప్రసంగం ఎలా ఉంటుందో 17 వచనంలో చెబుతున్నాడు. ఒకసారి చదువుదామా? మేము దేవుని వాక్యమును కలిపి చెడిపే అనేకులు ఉండక, అనేకులు అంటే వాక్యాన్ని కలిపి చెడిపే వాళ్ళు ఎప్పుడు వచ్చేసారు? యేసు ప్రభు చనిపోయిన 30 సంవత్సరాలకే వాక్యాన్ని కలిపి చెడిపే వాళ్ళు వచ్చేసారు. దొంగ బోధకులు, వేషధారులు అంది బైబిల్ వారిని, భ్రష్టులు అంది బైబిల్ వారిని, క్రూరమైన దేవుని సంఘాన్ని పాడు చేసే క్రూరమైన తోడేళ్ళు అంది బైబిల్. ఎవరిని? కలిపి చెడిపి బోధించేవారు. ఇప్పుడు మనము వాస్తవ సత్యాలకు మనం వెళ్ళబోతూ ఉన్నాం, వాస్తవానికి దగ్గరగా మనం వెళ్ళబోతూ ఉన్నాం. నిజంగా స్త్రీ సంఘములో బోధించవచ్చా? స్త్రీకి నాయకత్వం ఇవ్వచ్చా, ఇవ్వకూడదా? బైబిల్ స్త్రీకి నాయకత్వం ఇచ్చింది అని చాలా విషయాలు మీ ముందు ఉంచాను దైవ జనాంగమా. కాబట్టి దేవుని పిల్లలుగా ఒక వాక్యాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు ఆ వ్యాకరణం మనకు చాలా అవసరం. ఏంటది? వ్యాకరణం. వ్యాకరణం అంటే ఏంటి చెప్పండి పిల్లలు, చదువుకునే పిల్లలు? వ్యాకరణం అంటే ఏంటి? తెలుగులో గ్లామర్ అంటారు. గ్రామర్ అనా? గ్రామర్ అంటే గ్రామటికల్గా చదవాలి. ఎలా చదవాలి? ఒకటి వ్యాకరణ కదా, వ్యాకరణముగా చదవాలి. రెండవది మనం ఆలోచన చేసినప్పుడు సాహిత్యం. సాహిత్యం అంటే అది ఏ సందర్భంలో, యూదా సాంప్రదాయానికి సంబంధించిన సాహిత్యమా, లేకపోతే ఆ పితరుల కాలానికి సంబంధించిన సాహిత్యమా? ఏ కాలం అది? పితరుల కాలానికి సంబంధించిన సాహిత్యం ఉంది. Very good. ధర్మశాస్త్రాల కాలానికి సంబంధించిన సాహిత్యం ఉంది. క్రొత్త నిబంధన కాలానికి సంబంధించిన సాహిత్యం అండి. వాక్యాన్ని చదివేటప్పుడు ఒకటి వ్యాకరణాన్ని చూడాలి, రెండవది సాహిత్యాన్ని చూడాలి, మూడవది చారిత్రాత్మకమైన సందర్భం, హిస్టారికల్ సిచ్యువేషన్.
చారిత్రాత్మకమైన సందర్భంలో ఈ విషయం ఎవరి కొరకు చెప్పబడింది, ఏమని చెప్పబడింది, ఇది అందరికీ చెప్పబడిందా, కొందరికే చెప్పబడిందా? జాగ్రత్తగా మీరు గమనించాలి. ఇది వ్యక్తిగతమైన ప్రమాణమా, సమాజపరమైన ప్రమాణమా, ఒక సంఘానికి సంబంధించిన ప్రమాణమా, సార్వత్రిక సంఘానికి సంబంధించిన ప్రమాణమా అని మనము ఆలోచన చేయాలి. రోమాపత్రికలో ఏమంటాడు అంటే, ఒక అద్భుతమైన మాట మనకు కనబడుతుంది. ఒక సాహిత్యాన్ని మీ ముందు ఉంచడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 16వ వచనంలో అంటాడు, పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకరినొకడు వందనము చేయుడి. ఇది ఎవడు పట్టించుకోడు. కానీ కింద మాట అంటాడు, క్రీస్తు సంఘములన్నీ మీకు వందనాలు. పై మాట తీసేశారు. ఏ మాట తీసేశారు? పై మాట ఎగిరిపోయింది. అంటే సాహిత్యం గురించి చెప్తున్నాను. సాహిత్యం చారిత్రాత్మకమైన ఆధారం మీరు గమనించాలి. ఇక్కడ ఏమని చెప్తూ ఉన్నాడు? మొట్టమొదటిగా పవిత్రమైన ముద్దు పెట్టుకోండి అంటే సంఘంలో ఉన్న ప్రతి విశ్వాసి ఒకరినొకరు ఏం పెట్టుకోవాలి? ఏ ముద్దు అది? పవిత్రమైన ముద్దు. అంటే ఇందులో దొంగ ముద్దు కూడా ఉంది. ఎవడాడు? ఇస్కరియోతు యూదా. ఇది సాహిత్యం. రాజు గారు, ఇది ఏ ప్రాంతానికి చెందిన సాహిత్యం? ఇది ఎవరికి చెందిన సాహిత్యం? ఇది చారిత్రక ఆధారం అంటే ఆధారము ఉంది, ముద్దు పెట్టుకునే సాంప్రదాయం ఉంది, ఉందా? మరి ఈ సాహిత్యం ప్రకారంగా ఇది తీసేశారు. వందనం చెప్పుకోండి అంటారు. ఏంటి వందనాలు చెప్పాలి మనం, వందనం అంటారు. రెండో పాయింట్. మూడో పాయింట్ ఏమంటారు? క్రీస్తు సంఘములన్నీ మీకు వందనాలు. ఆ రెండు పాయింట్లు వాళ్ళకి కావాలి, ఈ పాయింట్ మాత్రం వద్దు. ఎందుకంటే ఎవరికి నచ్చింది వాడు తీసుకుంటాడు, నచ్చంది పక్కన పెట్టేస్తాడు. దాన్ని మనం వాగ్దానం అన్నాం. 66 పుస్తకాలు మనకు నచ్చిన రెఫరెన్స్ తీసుకుని దాన్ని ఏమంటున్నాం మనం? వాగ్దానం. అందుకే చాలా మంది మత శాఖల వారు, బైబిల్లో మత శాఖల వారు వారికి నచ్చిన బిట్టు తీసుకుంటారు, నచ్చింది పక్కన పెట్టేసి దాన్నే హైలైట్ చేస్తారు కదా. దేన్ని? వాళ్ళకి నచ్చింది. పవిత్రమైన ముద్దు పెట్టుకోండి అని ఏ మత శాఖ రాయదు. రాస్తుందా? ఏ చర్చి మీద ఉందా అత్తయ్య గారు? ఏ చర్చి మీద ఉండదు అంటే ఆడికి అర్థమైంది, అది అవసరం లేదు. తర్వాత కావాలి, ఏది కావాలి? వందనము చెప్పుకునండి. తర్వాత కావాలి క్రీస్తు సంఘంలో మీకు వందనము. అంటే ఇది ఒక సాహిత్యపరమైన ఆ వ్యాకరణాన్ని చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా మనం చదవాలి, దాని భావాన్ని మనము గ్రహించాలి. వెరీ గుడ్, చాలా క్లారిటీగా ఈ విషయాలు మీ ముందు ఉంచడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. ఇప్పుడు కొరింథీ పత్రిక దగ్గరికి మనం వెళుతున్నాము. ఆ వ్యాకరణ సాహిత్య చారిత్రక ఆధారాలుగా ఆ వచనాన్ని మనం చదువుతూ ఉన్నాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము 34వ వచనం. 34వ వచనం జాగ్రత్తగా మనం చదువుదామా? చదవండి.
స్త్రీలు సంఘములలో మౌనముగా ఉండవలెను, వారు లోబడి ఉండవలసిందే గాని మాటలాడుటకు వారికి సెలవు లేదు. ఈలాగు ధర్మశాస్త్రం చెబుతుంది. అంటే యూదయ సాంప్రదాయం. ఏ సాంప్రదాయం ఇది? అంతేనా? పౌలని నేను చెప్తున్నాను అన్నాడా? ఏమంటున్నాడు? మరలా చదవండి అన్నమాట, వ్యాకరణం చదవండి. గ్రామర్ ఏమంటుంది? స్త్రీలు సంఘములో మౌనముగా ఉండవలెను, వారు లోబడి ఉండవలసిందే గాని మాటలాడుటకు వారికి సెలవు లేదు. ఇలాగ ధర్మశాస్త్రము చెబుతా ఉంది. వారు ఏమైనాను నేర్చుకోదగిన ఎడల ఇంట తమ తమ భర్తలను అడగవలెను. సంఘములో స్త్రీలు మాటలాడుట అవమానము అన్నాడు. అంటే ఇది వ్యాకరణం, దానిలో ఉన్న వ్యాకరణాన్ని, దానిలో ఉన్న సాహిత్యాన్ని, దానిలో ఉన్న చారిత్రక ఆధారాన్ని మనము జాగ్రత్తగా పరిశీలన చేయాలి. అంటే దేవుని బిడ్డలారా, వాక్యాన్ని బోధించేటప్పుడు వాక్యాన్ని క్రమపరిచే ఒక సిస్టమ్ ఉంది. దాన్నే హెర్మినోటిక్స్ అంటారు. థియాలజీలో హెర్మినోటిక్స్ అంటే ప్రసంగ శాస్త్రము. రాజుగారు ఎప్పుడైనా విన్నారా? హెర్మినోటిక్స్ అంటే ప్రసంగ శాస్త్రం, థియాలజీలో ఉంటుంది. ఎందులో ఉంటుంది? బైబిల్ థియాలజీలో ఉంటుంది ప్రసంగ శాస్త్రం. అంటే ప్రసంగ శాస్త్రం ఎందుకు ప్రత్యేకంగా దాన్ని తయారు చేశారు పండితులు అంటే, ఒక వచనాన్ని ఎలాగ వ్యాకరణముగా చదవాలి, దాని చారిత్రక నేపథ్యం ఏమిటి, సాంప్రదాయ సాంస్కృతిక నేపథ్యం ఏమిటి అనే సందర్భాలు తెలుసుకోవడానికి బైబిల్ విద్యార్థులకు, ఏ విద్యార్థులకండి? బైబిల్ విద్యార్థులకు హిర్మోటిక్స్ అనే ఒక అద్భుతమైన శాస్త్రం ఉంది. దాన్నే ప్రసంగ శాస్త్రం. ఈ ప్రసంగ శాస్త్రం ఏమని చెబుతూ అంటే, ఒక పుస్తకములో ఉన్న అంతర్గత సత్యాలు ఎలాగ మాట్లాడాలో బోధించే శాస్త్రమే ప్రసంగ శాస్త్రం. అంతర్గతమైన విషయాలు, లోతైన విషయాలు, వాక్యానుసారమైన భావం, పరిశుద్ధాత్ముడు తెలియపరిచే భావాన్ని తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా ప్రసంగ శాస్త్రంలో ఉన్న నియమ నిబంధనలు అనుసరించే ఎవరైనా బోధించి తీరాలి.
ఖచ్చితంగా బోధించాలి. అలా బోధించకపోతే వాళ్ళు సరైన రీతిలో దాని భావాన్ని ఎప్పటికీ చెప్పలేరు. ఎవరో చెప్పింది చెప్పగలరేమో తప్ప వీళ్ళు వాక్యాన్ని కోట్ చేసి వాక్య సారాంశాన్ని ఎప్పటికీ తెలియపరచలేరు అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాను దేవుని పిల్లలుగా. కాబట్టి మనము వాక్యాలను చదువుతున్న విద్యార్థులుగా, ఎవరండి మనము? వాక్యాన్ని చదువుతున్న విద్యార్థులుగా. విద్యార్థి అనే మాటకు అర్థం ఏంటి చెప్పండి విద్యార్థి స్టూడెంట్స్? విద్యను మనం కూడా దేన్ని అభ్యసిస్తున్నాం? వాక్యాన్ని. కాబట్టి వాక్యానుసారమైన విద్యార్థులు మనం. వాక్యాన్ని అభ్యసిస్తున్నాం అంటే వాక్యాన్ని నేర్చుకుంటున్నాం. లెర్నర్స్ మనం ఎవరము? నేర్చుకునేవారము, నేర్చుకునేవారం. కాబట్టి వాక్యాన్ని నేర్చుకోవాలి, వాక్యానుసారంగా మనం ముందుకి కొనసాగాలి. ఈ రెండు వచనాల మీద అనేక రకాల బోధలు ఉన్నాయి. ఏమున్నాయి? అనేక రకములైన బోధలు ఉన్నాయి. అందులో చాలా సంఘాలు, పేర్లు చెప్పను, కొన్ని సంఘాల్లో స్త్రీలు వాక్యం కూడా చదవరు. అసలు స్త్రీకి ఎలాంటి ప్రాధాన్యత లేదు. చాలా సంఘాలు ఉన్నాయి, పేర్లు నేను చెప్పట్లే. అంటే ఈ రెండు వచనాల ఆధారంగా వాళ్ళు ఏం చేస్తారంటే స్త్రీ మౌనంగానే ఉండాలి. స్త్రీ అంటే పరిచయం చేయొచ్చు అంట. ఏం చేయొచ్చు? నిలబడి పాటలు పాడడం అంటే ఏంటి చెప్పాలి, మీరు చెప్పాలి. పాటలు పాడడం అంటే ఏంటి? ఎస్, ఆరాధనలో ఒక భాగము పాటలు. తర్వాత చెప్పండి సాక్ష్యాలు. సాక్ష్యాలు చెప్తారా చెప్పరా? పాటలు, సాక్ష్యాలు, బైబిల్ పఠనం, వాక్యము బోధించడం, బోధించుట, పాటలు పాడుట, సాక్ష్యాలు చెప్పుట, పరిచర్య చేయుట కదా. దీన్ని మనము ఆరాధన అన్నాం. స్త్రీలు పరిచర్య చేయొచ్చు. ఏం చేయొచ్చు? పరిచర్య చేయొచ్చు. అంటే గిన్నెలు తావచ్చు, అంట్లు తావచ్చు, కుర్చీలు వేయచ్చు, కుర్చీలు తీయచ్చు, అన్ని పనులు చేయొచ్చు, పరిచర్య చేయొచ్చు. స్త్రీలు పాటలు పాడొచ్చు. ఏం చేయొచ్చు? స్త్రీలు పాటలు పాడొచ్చు. స్త్రీలు సాక్ష్యం కూడా చెప్పొచ్చు. కానీ ప్రసంగం చేయకూడదు. ఇది మన సంఘ బోధ కాదు. ఏ బోధ? కొన్ని సంఘముల యొక్క బోధ. అవునా కదా? కొన్ని సంఘముల యొక్క బోధ. కానీ వాక్యం ఏం చెబుతా ఉంది దాన్ని మనం నేర్చుకోబోతున్నాం. దాన్ని చాలా స్పష్టంగా మనము పరిశీలన చేయబోతాం. 6 నిమిషాల టైం ఉంది 12:30కి. ఈ 6 నిమిషాల్లో 1-2 మాటలు మేము ముందు ఉంచడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను.
దానికి ముందు అంటే 14వ అధ్యాయానికి ముందు 11వ అధ్యాయంలో పౌలు ఏం చెప్పాడు? 11వ అధ్యాయం 5వ వచనంలో ఏమంటాడు? ఏ స్త్రీ తల మీద వేసుకొనక ప్రార్థన చేయును లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును అన్నాడు. ముసుగు గురించి మాట్లాడుతూ దేని గురించి? స్త్రీ ప్రవచించవచ్చు, ప్రార్థన కూడా ఏమన్నాడు? చేయవచ్చు. ఎక్కడ ఇది? ఎక్కడ? ఎక్కడ? ఆరాధనలో. ఎక్కడ? ఆరాధనలో. అంటే స్త్రీ ప్రవచించవచ్చు అని చెప్పిన పౌలు, స్త్రీ ప్రార్థించవచ్చు అని చెప్పిన పౌలు పబ్లిక్ గా 14వ వచనం దగ్గరికి వచ్చినప్పుడు మౌనంగా ఉండాలన్నాడు. అంటే ఇది ఏకత్వంగా ఉందా, భిన్నత్వంగా ఉందా చెప్పాలి? భిన్నత్వంగా మనకు కనబడతా ఉంది కదా. జాగ్రత్తగా ఈ మాటలు మనం గమనించాలి. ఎలా కనబడతా ఉంది? భిన్నత్వంగా కనబడతా ఉంది. మౌనముగా ఉండాలి అని చెప్పాడు. ఏం చెప్పాడు? ఎలా ఉండాలి చెప్పాలి? మౌనముగా ఉండాలి. మౌనముగా ఉండాలని ఎవరితో చెప్పాడు? అధ్యాయం అంతా చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు చేయొత్తండి. 14వ అధ్యాయం చదివిన వాళ్ళు అందరూ ఎంతమంది ఉన్నారు చేయొత్తండి. ఏది ఎవరు ఎత్తట్లేదండి? ఏదో గొడవ ఎత్తితే బాధ, ఎత్తకపోతే బాధ. ఏదా బాబురా? మౌనంగా ఉండాలని కేవలం స్త్రీల గురించే చెప్పాడా, ఇంకెవరి గురించి అని చెప్పాడు అక్కడ ఆ అధ్యాయంలో? రాజుగారు ఏమండి? 28వ వచనాన్ని చదువుదాం. 28వ వచనం. అర్థము చెప్పువాడు లేని ఎడల సంఘములో మౌనముగా ఉండవలెను. ఎవరి గురించి చెప్పాడు? భాషలు మాట్లాడే వాళ్ళ గురించి చెప్పాడు. మొదటి పాయింట్ ఏమండి రాజుగారు? భాషలు మాట్లాడే వాళ్ళు స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. కానీ అర్థం చెప్పేవాడు లేకపోతే ఈ భాషలు మాట్లాడేవాళ్ళు ఎలా ఉండాలి? ఈ పాయింట్ ఎవడు చెప్పడు. మళ్ళీ మరొక సందర్భం చూద్దాం. మరొక సందర్భం 30వ వచనం చదువుదాం. 30వ వచనం ఏమంటుంది బైబిలు? ప్రవక్తలు ఇద్దరు ముగ్గురు మాట్లాడినప్పుడు తక్కిన వారు వివేచింపవలెను. అయితే కూర్చున్న మరి ఒకనికి ఏదైనా బయలుపరచబడిన ఎడల మొదటి వాడు మౌనముగా ఉండాలి. రెండో సందర్భం. ఒకటి, భాషలు మాట్లాడే వాళ్ళు స్త్రీలు పురుషులు ఉండవచ్చు, ఉన్నారు, ఉన్నారా? ఉన్నారు. కానీ అర్థం చెప్పేవాడు లేకపోతే వాళ్ళు ఏం చేయాలి? పాయింట్ నెంబర్ 1, మౌనంగా ఉండాలి. రెండో పాయింట్, ప్రవచించే వాళ్ళు స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. కానీ సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు ఎలా ఉండాలి? ఇది రెండో పాయింట్. ఇప్పుడు మూడో పాయింట్ 34 వచనంలో స్త్రీలు మౌనముగా ఉండాలి. మూడు సందర్భాలు చెప్పాను. ఒకటి భాషలు మాట్లాడేవారి విషయంలో చెప్పాడు, రెండవది ప్రవక్తల గురించి చెప్పాడు, మూడవది స్త్రీల గురించి చెప్పాడు. అంటే దాని యొక్క వ్యాఖ్యానం ఏమిటో మీకు బాగా అర్థమైందని నేను అనుకుంటూ ఉన్నాను. లోతైన విషయాలు వచ్చే వారం మనం పరిశీలన చేద్దాం. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. మహాఘనమైన.